టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకుల ఆశీస్సులు ఉండాలి. ఈ అలయన్స్ కోసం నేనేదో నాకు మెచ్చి మేకతోలు కప్తా నేను చేయలే. ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో కూరుకుపోయిన ఆంధ్రప్రదేశ్కి, అభివృద్ధికి దూరంగా ఉన్న ఆంధ్రప్రదేశ్కి, ఇది ఈ క్రిమినాలిటీ పెరిగిపోయిన ఆంధ్రప్రదేశ్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని అందరం కలిసి ఓట్లు చెల్లకుండా ఉండాలని చెప్పిన ప్రతిపాదనకి ఎంత నలిగిపోయినా నా ఒకటికి తెలుసు. ఈ రోజున అందరూ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఏదన్నా అవుతారు, కానీ దాన్ని ఓటు అందరూ బలంగా ఉన్నారు ఈ రోజున. ఈ బలానికి కారణం నేను పడ్డ మామూలు నలుగుడు కాదు. దీనికి ఎన్ని చీవాట్లు తిన్నానో జాతీయ నాయకుల దగ్గర మీకు తెలియదు. అన్ని చీవాట్లు తిన్నాను. నేను ఒకటే రెండు చేతులు పెట్టాను, సార్ మా రాష్ట్రం సార్, ప్లీజ్ సార్ ప్లీజ్, ఇంతే దండం పెట్టి దండం పెట్టి ఈ రోజు జరిగింది. నేను ఎప్పుడు పార్టీ, జనసేన పార్టీ ప్రయోజనాలు ఆలోచించాలా, ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాలు, తెలుగు ప్రజల ఐక్యత ఆలోచించాలి.
Pawan Kalyan గారు మాట్లాడింది విన్న తర్వాత కాస్త మనుషులు ఆలోచించే ఎవరికైనా అర్థమైంది ఏంటంటే, రాష్ట్ర హితం కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసము, భావితరాల భవిష్యత్తు కోసం అవసరమైతే నేను ఎవరి కాళ్ళైనా పట్టుకోవడానికి సిద్ధం అన్నాడు అతను. అలాగే అతను వాళ్ళ చేత నేను చివాట్లు తిన్నాను, దీని గురించి అవసరమైతే నేను మాట పట్టడానికి సిద్ధంగా ఉంటాను, వాళ్ళకి సర్ది చెప్తాను, అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నిస్తాను, అది రాష్ట్రహితం కోసం అని చెప్పాడు. అది ఎవరికైనా బుద్ధి జ్ఞానం ఉన్న ఎవరికైనా అలాగే అర్థమవుతుంది. మీకు బుద్ధి జ్ఞానాలు లేదు కాబట్టి ఆ వైసీపీ బ్యాచ్కి ఎలాగ అర్థమవుతుంది అంటే, చంద్రబాబు కోసం పవన్ కళ్యాణ్ వెళ్ళి మోడీ కాళ్ళు పట్టేసుకుంటున్నాడు, అంత దిగజారిపోయాడు, మీ పిల్ల సైన్యాన్ని అంతా తీసుకెళ్ళి తాకట్టు పెట్టేశాడు, కాపు సైన్యాన్ని అంతా తాకట్టు పెట్టేశాడు, మీరు అతను మాట్లాడుతున్నారు, అతను ఫాలో అవుతున్నారు, అతను మిమ్మల్ని తాకట్టు పెట్టేస్తున్నాడు అని చెప్పి ఈ మన సోషల్ మీడియా వైసీపీలో కొంత బ్యాచ్, మన అంబటి ఆ టైప్ బ్యాచ్ ఉన్నాయి కదా, అంబటి నిన్న పెట్టాడు, దాని గురించి ప్రత్యేకంగా మళ్ళీ పెట్టేశాడు, వెంటనే పెట్టేస్తాడు. అతని పని గురించి ఏమన్నా పెట్టమంటే ఆడిది ఏమన్నా పని ఉంటే పెట్టాడు, కానీ వీటి గురించి మాత్రం పెట్టేస్తాడు. ఫ్రెష్ మీట్ పరిగెట్టుకుంటూ వచ్చేస్తాడు. ఆయన రాష్ట్రం కోసం చేస్తున్నాను అన్నాడు. నువ్వు ఛానల్లో లేకపోతే మీ ఛానల్లో మీ వైసీపీలో ఉన్న కొంత పనికిమాలిన బ్యాచ్ చెప్తే పవన్ కళ్యాణ్ గురించి తెలుసుకునే స్థితిలో మేము, మా జన సైనికులు కానీ, మా వీర మహిళలు కానీ, జనసేనని అభిమానించే యువత కానీ, ఎవరైనా కానీ వాళ్ళైతే లేరు. మీరేంటో, మీ దరిద్రం ఏంటో, మీ పనికిమాలిన ఎజెండా ఏంటో, మీరు ఏ టైప్ మనుషులో, మీరు డబ్బు కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఎలా ఉంటారో, మీరు ఎవరు మాట్లాడిందన్న దాన్ని ఎలా మార్చేయడానికి రెడీగా కంకణం కట్టుకుని ఉంటారో, విలువలు లేకుండా ఎలా బతికేస్తారో, సిగ్గు లేకుండా ఎలా బతికేస్తారో తెలిసిన మాకు మీ మాటలు వినేసే అంత ఓపిక అయితే మాకు లేదు. నువ్వు డబ్బా ఎక్కడ కొట్టుకుంటావు అంటే మీకు కొంతమంది గొర్రెలు ఉంటారు కదా వినేవాళ్ళు, వాళ్ళ దగ్గర కొట్టుకోవాలి. మాకు చెప్పకండి. ఇప్పుడు నువ్వు మాట్లాడితే నాకు ఇబ్బందులే. దీంట్లో నువ్వు మాట్లాడింది ఏంటంటే జన సైనికులు జాలి పడుతున్నావు, నువ్వు జాలి పడే స్థితిలో మేమైతే లేము. మాకు పవన్ కళ్యాణ్ అంటే ఏంటో తెలుసు, ఆయన వ్యక్తిత్వం ఏంటో తెలుసు, ఆయన రాష్ట్రం కోసం ఆలోచిస్తాడని తెలుసు, ఒకవేళ తగ్గితే ఎందుకు తగ్గుతాడో తెలుసు, రాష్ట్ర భవిష్యత్తు కోసం అవసరమైతే తగ్గడానికి ముందు రెడీగా ఉంటాడు. అది రాష్ట్రం కోసమే కదా, రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్రం బాగు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం అలా చేస్తే తప్పే ఉంది. ఇప్పుడు అంటే ఎలా ఉండాలి మీ దృష్టిలో? నేనే ముఖ్యమంత్రి కింద 40 ఏళ్ళు ఉండాలి, 50 ఏళ్ళు ఉండాలి, ఇంకెవరు ఉండకూడదు, మా చెల్లి కూడా నాకు అడ్డు రాకూడదు, ఆస్తులు మాత్రం పంచని సంపాదించుకుంటాను తప్ప చెల్లెళ్ళు లేరు, ఎవరు లేరు, నేను ఒక్కడనే, నీ అంతని. సొంత చెల్లెలకి చేయలేదు కానీ ఊరంతా ఉద్ధరించేస్తాడు వచ్చి ఇప్పుడు. సొంత చెల్లెలకి చేయడు, ఆస్తి ఒకటిదేనా, వాళ్ళ నాన్నగారి కదా సంపాదించి పెట్టింది అది. లేకపోతే ఎక్కడి నుంచి వచ్చేసింది అంటే 5 సంవత్సరాల్లో ఈ జగన్ రెడ్డి గారు ఫోటో చూసి పెట్టారని పెట్టుబడి దాంట్లోనే. మరి చెల్లెలకి ఇవ్వడా? దానికి ఆవిడకి సంబంధం ఉండదా దాంట్లో ఆస్తిలో? అలాంటి వాడు వచ్చి నాయకుడు, అలాంటి వాడు పరిపాలనలో ఉండాలి. మీరు మాకు చెప్పకండి, మేము ఎలా ఉండాలో మాకు తెలుసు, మేము ఏం చేస్తున్నాం మాకు తెలుసు, మా నాయకుడు ఏంటో మాకు తెలుసు, అతను ఏంటో మాకు తెలుసు, అతను ఎటువంటి నాయకుడో మాకు తెలుసు. నీలాంటి ఎదవలు వచ్చి చెప్తే వినే స్థితిలో మేమైతే లేము. వైసీపీలో ఉన్న కొంతమంది ఎదవలకు చెప్తున్నాను నేను ప్రత్యేకంగా, ఆ సోషల్ మీడియాలో ఉండే కొంతమంది ఎదవలకు చెప్తున్నాను ప్రత్యేకంగా. లేకపోతే రోజు ఇదే, ఎప్పుడు మేము ఏమైనా అంటాం మిమ్మల్ని, ఏదైనా మాట్లాడిందని పట్టుకొచ్చి ఎప్పుడైనా ఏమన్నా అన్నాము? ప్రతి దానికి విపరీతార్థాలు చేసే దరిద్రులు ఎవరు అంటే ఈ వైసీపీ పార్టీలోనే ఉంటారు. ప్రతిదానికి విపరీతార్థాలు, మీకు సమాధానం చెప్పుకోవడమే పని, మా పని అయిపోతుంది. మీ విష ప్రచారం చేస్తుంటే దాన్ని మాట్లాడటానికి మా టైము. మేము ఎప్పుడైనా మీ ఏదైనా మాట్లాడిన దాన్ని పట్టుకుని విపరీతార్థాలు తీసి మా జనసేనలో కానీ ఎవరైనా మాట్లాడారా? ఏం పార్టీ మీది? మీకు సపోర్ట్ చేసే ఛానల్స్ ఏం ఛానల్స్ అయ్యి ఎలా బతుకుతున్నారు? మరి ఎలా బతుకుతున్నారు? అది డబ్బు కోసం ఏమైనా చేసేది. ఓకే అండి ఫ్రెండ్స్, వీలైతే నా ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీకు ఒకవేళ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి కొంచెం. నేను సాధారణంగా ఇలా అడగను కానీ వీలైతే చేయండి. Thank you.